Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనీష ఇంటికి వచ్చిన తర్వాత హాయ్ మనీష అంటూ లక్కీ పలకరిస్తూ ఉంటే అప్పుడు లక్కీని చూసిన మనీషాకు ఎదురుగా లక్ష్మియే నిలబడినట్టుగా అనిపించి ఒక్కసారిగా లక్కీ చేతి మీద కొడుతుంది. దాంతో అమ్మ అంటూ లక్కీ గట్టిగా అరుస్తుంది. మిత్ర ఏంటిది మనీష అంటూ మనీష మీద మండిపడుతూ ఉండగా అరవింద మనీష అంటూ గట్టిగా అరుస్తూ తనని పక్కకు తీసుకొని వెళ్ళి మాట్లాడుతూ మిత్ర నువ్వు లక్కీని లోపలికి తీసుకువెళ్ళు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అరవింద ఏంటిది మనీష అంటూ మనీష మీద మండిపడుతూ నీ పైత్యం చిన్నపిల్లల మీద చూపిస్తున్నావేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. అది కాదంటీ, ఏదో కోపంలో ఆలోచిస్తూ తెలియకుండానే అలా చేశానని చెప్పి మనీష అంటూ ఉంటే ఇకప్పుడు అరవింద చూడు మనీష, నీ గురించి మొత్తం తెలిసినా కూడా నిన్ను ఇంకా ఈ ఇంట్లో ఎందుకు ఉండనిస్తున్నానో తెలుసా? ఏదో ఒక మూలన మీ అమ్మ నా వల్లే చనిపోయిందనే అనుమానం నాకుంది కాబట్టి, అలాగే నువ్వు మిత్ర కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూసావు. ఇన్ని సంవత్సరాలు మిత్ర కోసం నువ్వు ఒంటరిగా ఎదురు చూసావు కాబట్టి నీ మీద నాకు అంతో ఇంతో జాలి ఉంది కాబట్టి, అలాగే మిత్ర మనసులో కూడా ఏదో ఒక మూలన నిన్ను పెళ్లి చేసుకోవాలనుకునే ఉద్దేశం ఉందేమోనని చెప్పి నేను ఇన్ని రోజులుగా నీ గురించి నిజాలేవి కూడా బయట పెట్టలేదు అని చెప్పి, ఒకవేళ మిత్రకు నేను పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదని నాకు తెలిసిన నువ్వు తోక జాడించిన నీకు ఈ ఇంటికి రుణం తీరిపోతుంది, గుర్తుపెట్టుకో అంటూ అరవింద మనీషకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అరవింద అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత మీ ప్లాన్స్ మీకుంటే నా ప్లాన్స్ నాకున్నాయాంటీ. మిత్ర ఎప్పటికీ నన్ను పెళ్లి చేసుకోడని నాకు తెలిసిన మరుక్షణమే నేను నందన్ కుటుంబాన్ని నాశనం చేస్తాను. ఆ నాశనం ఎలా ఉండబోతుందంటే మొదట మీతోనే మొదలు పెడతాను. మా అమ్మ యాక్సిడెంట్ కేసుని బయటకు తీసి మిమ్మల్ని జైలుకి పంపించి ఆ తర్వాత మిగతా కుటుంబాన్ని నాశనం చేస్తానని చెప్పి మనీష అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అర్జున్ ఉదయాన్నే జాగింగ్కి వెళ్తాడు. అర్జున్ జాగింగ్కి వెళ్ళినప్పుడు లక్ష్మి అటువైపుగా చేతిలో కవర్ పట్టుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటే ఇదేంటి ఉదయాన్నే లక్ష్మి ఎటు వెళ్తుంది? లక్ష్మికి ఇంత ఉదయాన్నే కార్ లేకుండా ఖాళీ నడకన వెళ్లాల్సినంత అవసరం ఏమొచ్చిందని చెప్పి అర్జున్ అనుకుంటాడు. లక్ష్మి తనని ఎవరు చూడట్లేదు అనుకుని అలా కవర్లో బుర్కా పట్టుకుని ఒక ఇంట్లోకి వెళ్ళి బుర్కా వేసుకుని బయటకు వస్తుంది. అర్జున్ ఆశ్చర్యంగా లక్ష్మి వైపు చూస్తూ బుర్కాలో ఉన్న అమ్మాయి లక్ష్మి అయ్యుంటుందా అని చెప్పి కాళ్ళ వైపు చూస్తాడు. లక్ష్మి అని కన్ఫర్మ్ చేసుకుని లక్ష్మి తన మొహం కనిపించకుండా బుర్కా వేసుకుందంటే తన ఐడెంటిటీ ఎవరికీ తెలియకూడదని అనుకుంటుంది. అసలు ఎవరిని కలవడానికి వెళ్తుంది అని చెప్పి అర్జున్ ఫాలో అవుదామని అనుకుంటాడు. కొంత దూరం వెళ్ళేసరికి లక్ష్మి ఎక్కడా కనిపించకపోవడంతో ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుందా అని చెప్పి అర్జున్ ఆలోచిస్తూ తిరిగి వెనక్కి వెళ్ళిపోతాడు. మరోవైపు లక్ష్మి బుర్కా వేసుకుని జాను ఇంటికి వెళ్తుంది. జాను తలుపు తీసిన తర్వాత లోపలికి రావచ్చా అని చెప్పి, మీరు జున్ను టీచర్ కదా అని చెప్పి అడుగుతూ ఉంటే అవును రండి అని చెప్పి జాను అంటుంది. నా పేరు ఖుషీ బేగం అని చెప్పి లక్ష్మి తనని తాను పరిచయం చేసుకుంటుంది. మీరు నన్నెందుకు కలవాలనుకుంటున్నారని చెప్పి జాను అడుగుతూ ఉంటే కొంచెం మంచినీళ్ళు ఇస్తారా అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. జాను మంచినీళ్ళు తీసుకురావడానికి లోపలికి వెళ్ళగానే జాను గురించి మనసులో ఈ విధంగా అనుకుంటుంది. సారీ జాను, నీకు అండగా నిలబడాల్సిన టైంలో పరిస్థితుల ప్రభావం వల్ల నీకు తోడుగా ఉండలేకపోతున్నాను. నీకు అంతో ఇంతో సహాయం చేయడానికే ఇప్పుడు ఇక్కడికి వచ్చానని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉండగా అక్కడ ఒక టేబుల్ ఫ్యాన్ పెట్టుండడంతో ఆ టేబుల్ ఫ్యాన్ గాలి వల్ల లక్ష్మి బుర్కా పక్కకు తొలగిపోతుంది. దాంతో లక్ష్మి కంగారు పడిపోతూ జాను వచ్చేసరికి తన బుర్కాని సరిచేసుకుంటుంది. జాను మంచినీళ్ళు ఇవ్వడంతో లక్ష్మి మంచినీళ్ళు తాగుతుంది. ఇంతకీ మీరు నన్ను కలవడానికి ఎందుకు వచ్చారో చెప్పలేదని జాను అంటూ ఉంటే, మా పిల్లలకు ట్యూషన్ చెబుతారేమోనని అడగడానికి వచ్చానని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, సారీ అండి, నాకు అంత టైం లేదు, ఉదయం నుండి సాయంత్రం వరకు నాకు స్కూల్లోనే సరిపోతుందని చెప్పి జాను అంటూ ఉంటే, మరి స్కూల్లో ఇచ్చే శాలరీ సరిపోతుందా అని చెప్పి లక్ష్మి అడుగుతుంది. ఉన్న దాంట్లో ఎలా బతకాలో మా అక్క నాకు నేర్పించింది, పర్వాలేదు, నాకు వచ్చే డబ్బులు నాకు సరిపోతున్నాయని చెప్పి జాను అనగానే, మీరేం అనుకోకపోతే మిమ్మల్ని ఒక విషయం అడగాలని అనుకుంటున్నాను. మీరు ఒక అతన్ని ప్రేమించారట కదా, మరి అతన్ని ఎందుకు ఇంకా పెళ్లి చేసుకోలేదని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటే జాను సీరియస్గా అసలు నా వివరాలన్నీ మీకెందుకండి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, నేను ఇలా అడుగుతున్నందుకు తప్పుగా అనుకోకండి, నాకు కూడా మీలాగే ఒక చెల్లెలుంది, తను కష్టాల్లో ఉన్నప్పుడు నేను తనకి సహాయం చేయలేకపోయాను, కనీసం మీకైనా చేద్దామని ఇలా అడుగుతున్నానని చెప్పి అంటూ ఉంటే, అవునండి, నేను ఒక వ్యక్తిని ప్రేమించాను కానీ పెద్దల అంగీకారం ఇంకా దొరకలేదు, అందుకే అతన్ని పెళ్లి చేసుకోలేదని జాను అంటుంది. త్వరలోనే పెద్దల అంగీకారం దొరికి మీరిద్దరూ పెళ్లి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, సరే నేను వస్తానని చెప్పి లక్ష్మి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది. మరోవైపు మిత్ర ఇంట్లో మనీష, మిత్ర, అరవింద ముగ్గురు కూడా సోఫాలో కూర్చొని ఉంటారు. మిత్ర, మనం ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న లండన్ ప్రాజెక్ట్ ఓకే అయింది, మరొక వన్ వీక్లో మనం లండన్ వెళ్ళాల్సి ఉంటుందని చెప్పి మనీషా అంటూ ఉంటే ఓకే మనీషా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇంతలో కాలింగ్ బెల్ మోగుతూ ఉంటుంది. మనీషా నేను తలుపు తీస్తానని చెప్పి వెళ్ళి తలుపు తీసేసరికి ఎదురుగా లక్ష్మి ఉంటుంది. లక్ష్మిని చూసి మనీషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి లక్ష్మి ఇది, ఎందుకు మళ్ళీ వచ్చావు, రానని నాకు మాట ఇచ్చావు కదా అని చెప్పి మనీషా అంటూ ఉంటే, అవును మనీషా, నీకు మాట ఇచ్చింది నిజమే, కానీ మిత్రగారి మీద కుటుంబం మీద నేను మమకారాన్ని చంపుకోలేకపోతున్నాను, అందుకే తిరిగి వచ్చేసాను అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, దయచేసి ఇక్కడి నుండి వెళ్ళిపో లక్ష్మి, నువ్వు మళ్ళీ రావడం వల్ల నా జీవితం తలకిందులు అయిపోతుంది, మిత్ర నాకెప్పటికీ దక్కడు అని చెప్పి మనీషా అంటూ ఉంటే, లేదు మనీషా ఈసారి నేను వెళ్ళే ప్రసక్తి లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, నువ్వు కనుక వెళ్ళిపోకపోతే ఈసారి నేనే నిన్ను చంపేస్తానని చెప్పి మనీషా లక్ష్మి గొంతు పట్టుకుంటుంది. లక్ష్మి కూడా మనీషా గొంతు పట్టుకుంటుంది. ఇక ఇదంతా జరిగినట్టుగా మనీషా పట్టపగలే కలగని గట్టిగా అరుస్తుంది. మనీషా అరుపులు విని ఇంట్లో వాళ్ళందరూ కూడా మనీషా దగ్గరికి వస్తారు. ఏమైందని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదు Mitra, everything is all right అని చెప్పి మనీషా అంటుంది. పట్టపగలే అలా గట్టిగా చెవులు చిల్లులు పడేలాగా అరుస్తూ ఏం లేదంటావేంటి మనీషా, నాన్న మనీషాని హాస్పిటల్కి తీసుకువెళ్ళు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే, అప్పుడు మనీషా లక్కీ వైపు అలా సీరియస్గా చూస్తూ ఉండిపోతుంది. లక్కీని చూసిన ప్రతిసారి లక్ష్మిని చూసినట్టుగానే మనీషాకి అనిపిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా గమనిస్తున్న దేవయాని, ఇదేంటి ఎప్పుడూ లేంది లక్కీని మనీషా కొత్తగా చూస్తుంది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్దామా మనీషా అని చెప్పి మిత్ర అడుగుతాడు. వద్దులే మిత్ర అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మిత్ర లక్కీని తీసుకొని వెళ్ళిపోతూ ఉండగా మనీషా ఒక్కసారిగా లక్కీని లక్ష్మి అని పిలుస్తుంది. మిత్ర సీరియస్గా మనీషా దగ్గరకు వచ్చి, నా కూతుర్ని ఆ పేరుతో పిలవద్దని నీకెన్నిసార్లు చెప్పాలి మనీషా అని చెప్పి సీరియస్ అవుతూ ఉంటాడు. సారీ మిత్ర, ఏదో ఆలోచిస్తూ అలా పిలిచాను అంతే అని చెప్పి మనీషా అంటూ ఉంటుంది. నీకు ఆ పేరంటే ఎందుకు ఇష్టం ఉండదు నాన్న అని చెప్పి లక్కీ అడుగుతూ ఉంటే, ఏం లేదులేమ్మా అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయాక దేవయాని మనీషాతో, అసలు ఏమైంది మనీషా నీకు, ఎందుకు లక్కీని చూస్తే ఏదో లక్ష్మీ బాంబులాగా చూస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, అవునంటీ ఆ లక్కీ నిజంగానే లక్ష్మీ బాంబు, ఆ లక్కీ లక్ష్మీ కూతురేమోనని నాకు అనుమానంగా ఉందని చెప్పి అంటూ ఉంటే, నువ్వేం మాట్లాడుతున్నావు మనీషా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మీకు అన్ని విషయాలు చెబితేనే అర్థమవుతుంది అని చెప్పి మనీషా భాస్కర్ని కలిసింది. అలాగే జరిగిందంతా కూడా దేవయానికి వివరిస్తుంది.
నువ్వు ఏవో రెండు విషయాలు మ్యాచ్ అయినంత మాత్రాన లక్ష్మి బతికే ఉందని అనవసరంగా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. లేనిపోనివన్నీ నెత్తిన పెట్టుకోవడం దేనికని చెప్పి దేవి అని అంటూ ఉంటే ఇకప్పుడు మనీష, లేదంటీ, కొద్ది రోజులుగా జరిగేవన్నీ కూడా కొన్ని మనకి అనుకూలంగా జరుగుతూ ఉంటే కొన్ని మనకు ప్రతికూలంగా జరుగుతున్నాయి. ఎందుకు నాకు లక్కీ మిత్రకు లక్ష్మికి పుట్టిన కూతురేమోనని అనుమానం కలుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే, మరి భాస్కర్ డమ్మి చెల్లెలు లక్ష్మి ఇద్దరు ఒక్కరా కాదా అని తెలుసుకోవడం కోసం నువ్వు లక్ష్మి ఫోటోని భాస్కర్కి చూపిస్తే సరిపోయేది కదా అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడు మనీష, ఒకవేళ నేను కనుక అలా చేసుంటే లక్ష్మి బతికే ఉందన్న విషయం నందన్ కుటుంబం మొత్తానికి తెలుస్తుంది. అప్పుడు అరవింద్ ఆంటీ మరొకసారి లక్ష్మిని తీసుకొచ్చి మిత్రకిచ్చి పెళ్లి చేస్తుంది. కంచికి చేరాల్సిన కథ మళ్ళీ మొదటికొస్తుంది. ఇంకా ఏదైనా ఆలోచించి చేయాలంటే అని చెప్పి మనీష అంటూ ఉంటే దేవి అని కూడా ఆలోచనలో పడుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.